హాయ్ అండి, మా రాయలసీమ సైడ్ చేసుకుంటే వంకాయ నలిసిన కారం అండి. వంకాయ, 2 వంకాయలు, టమోటాలు, చింతపండు నానబెట్టుకోవాలండి కడిగి. స్టవ్ వెలిగించుకోండి. ఎండు మిరపకాయలు, వాటికి కారము ఎంత పడుతుందో అంత కాల్చుకోండి తగినంత. అన్నీ ఇలాగే కాల్చుకోండి. స్టవ్ వెలిగించుకొని ఇలాంటి కడ్డీ పెట్టుకున్నానండి. ఇప్పుడు దీని మీద వంకాయలు పెట్టేసుకుందామండి. వంకాయలు కాల్చుకుందాము. ఎండుమిర్చి 5 వేసుకున్నానండి, అది ఈ విధంగా కాల్చుకున్నాను. కారము చూసుకొని నలుచుకోవాలండి, అవి కూడా ఎక్కువ కారం ఉంటాయి చేతితో నలుపుకునేప్పుడు. కారాలు కానీ పుల్లగూరలు కానీ పచ్చళ్ళు కానివ్వండి, మా రాయలసీమ సైడ్ తిట్టు చాలా ఇష్టంగా తింటారండి. స్పెషల్ ఎక్కువ వాటికి. సంగట్లేకి భలే ఉంటుందండి ఇది. మా సైడు వంకాయ బజ్జీ అంటామండి మేము. బాగా కాలనిద్దామండి రెండు వైపులు. అప్పట్లో పొయ్యిలో కాల్చుకుంటామండి. పొయ్యి మంటేసుకొని అగ్గిల మీద వీటిని పెడితే వీటికి ఉడికిపోయేటివి. ఇప్పుడు స్టవ్ మీద కాల్చుకోవాల్సింది వస్తుంది. ఇలాగే అన్నీ కాల్చుకున్నామండి. 2 కాయలు కాలినాయి, లోపల వరకు కాలిందండి. పైదంతా తాడు తీసేస్తాము, తీసేస్తానండి. ఇప్పుడు టమోటాలు పెట్టుకుంటున్నాను. ఇవి కాల్చుకోవాలి. రెండు వైపులు కాల్చుకుందామండి. చింతపండు అండి ఇలా పిసుక్కొని అంతా పిప్పి అంతా తీసేసుకున్నాను చూడు. దానికి తగినంత ఉప్పు వేసుకుంటున్నానండి కారానికి. ఎండుమిర్చి ఒక 3 వేసి నలుసుకుంటున్నానండి. మళ్ళీ చూసి వేసుకుంటానండి కారము. ఇలా నలుపుకోవాలా. మీకు కారం ఎక్కువ తినాలనుకుంటే వేసుకోండి. మీరు ఇట్లా నలుచుకునేటప్పుడు చూసుకొని పులుపు కారం చూసుకొని ఉప్పు సమంగా చూసుకొని నలుచుకోండి. ఎక్కువ కారం అయితే తినలేరు, పులుపు ఎక్కువ ఉన్నా తినలేరు, సమంగా తినాలి. ఈ మాదిరిగా నలుచుకోవాలండి మెత్తగా. వంకాయలు చూడండి, పొట్టు తీసి ఈ విధంగా అన్నీ తీసేసుకున్నాను, కడిగినాను. ఇవి వేసి నలుసుకోవాలా. ఇప్పుడు టమోటా, మిరపకాయ ఒకటి పట్టిందండి నేను నలుసుకునేటప్పటికి. ఇప్పుడు సరిపోయింది కారము. ఇలా బాగా మెత్తగా నలుపుకుందాము. చూడండి మెత్తగా ఎట్లా నలుసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి మాదిరిగా కొట్టుకొని వేసుకోవాలండి. ఇది నలుసుకోవాలి బాగా. వెల్లుల్లి అలా కొట్టుకొని వేసుకుంటే మంచి వాసన బాగుంటుందండి, కమ్మగా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు చూడండి, ఈ విధంగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. సొద్ద సంగట్లకైనా రాగి సంగట్లకైనా భలే ఉంటుందండి ఇది. జొన్న సంగట్లకైనా బాగుంటుంది, ఏ సంగట్లకైనా. రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిందండి కారము. ఇదే విధంగా నలుచుకోండి. సంగట్లేక బాగుంటుందండి, ఏ సంగటికైనా చాలా రుచిగా ఉంటుంది. బాయ్ అండి.